Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథం 136వ అధ్యాయం 23వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, మనము దీన దశలో నున్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకం చేసుకొనెను, ఆయన కృప నిరంతరముండును. హల్లెలూయా. మనము దీన దశలో ఉన్నప్పుడు మన చుట్టూ ఉన్నటువంటి వారు కానీ, బంధువులు, స్నేహితులు, ఆత్మీయులు కానీ ఎవరైనా జ్ఞాపకం చేసుకుంటారో లేదో, అంత శక్తి సామర్థ్యాలు వారికి ఉన్నాయో లేదో, కానీ పరిశుద్ధాత్మ దేవుడు మాత్రం మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాడండి. మనం లోకంలో చూస్తూ ఉంటే మంచి స్థితిలో ఉన్న వారిని ఎవరైనా కూడా ఏం చేస్తూ ఉంటారంటే జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. దీన స్థితిలో ఉన్న వారిని ఎవరు ఏం చేయరంటే జ్ఞాపకం చేసుకోరు. నేను నిజంగా కుటుంబాన్ని నేను చూస్తూ ఉన్నానండి. వారు కొంత సమస్యల్లో ఇరుకుల్లో ఉన్నప్పుడు మరి ఎవరు కూడా వారిని వచ్చి ఆదరించిన వారు లేరు, వారికి చేయూతనిచ్చిన వారు లేరు, బలపరిచిన వారు లేరు. వారి స్థితి కొంత బాగుంది, వారు కొంచెం ఇప్పుడు మంచిగా జీవిస్తున్నారంటే ఎంతోమందికి ఆ కుటుంబానికి వస్తూ ఉన్నారు, వెళ్తూ ఉన్నారు. అది చూసినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం కలుగుతూ ఉన్నది. మరి ఎంతోమంది వారు కష్టంలో ఉన్నప్పుడు ఎవ్వరు కూడా వచ్చి తొంగి చూడలేదు, కానీ ఇప్పుడు వారి స్థితి బాగున్నప్పుడు మాత్రం రోజు అనేక మందిగా వస్తూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు, పలకరిస్తూ ఉన్నారండి. చూడండి, అంటే ఏదో మేము చెయ్యాలి అనేటువంటి విధానంతో ఎంతోమంది దూరంగా ఉంటూ ఉంటారు. కానీ మనల్ని సృజించినటువంటి ఆయన మనల్ని విడిచిపెట్టే ఆయన కాదు, మనల్ని మర్చిపోయేటువంటి ఆయన కాదు. మనం దీన దశలో ఉన్నప్పుడు అంట ఆయన మనల్ని జ్ఞాపకము చేసుకొనెను. హల్లెలూయా. దీన దశలో ఉన్నప్పుడు దావీదు గొర్రెలు కాసుకుంటూ ఉన్నప్పుడు దావీదు యొక్క జీవితాన్ని దేవుడు చూశాడండి. ఎలాగంటే మరి అంత దీన స్థితిలో ఉండి కూడా ఏమాత్రం కూడా దేవుణ్ణి దూషించకుండా, ఈ స్థితి ఏంటని మరి అవమానకరంగా మాట్లాడకుండా, ఇంకా కృతజ్ఞత కలిగి తను ఏ పని చేస్తూ ఉన్నప్పటికీ గొర్రెలు కాసుకుంటూ ఉన్నా కూడా పాటలతో, దేవుని మాటలతో ఆయన స్తుతిస్తూ ఘనపరుస్తూ తన రోజంతా గడిపేటువంటి వాడంట. ఆ యొక్క జీవితాన్ని, దావీదు యొక్క స్థితిని ప్రభువు చూసి దీన స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆయన తీసుకెళ్లి సింహాసనం మీద కూర్చుండబెట్టాడు. పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది కదా, సింహాసనం మీద నుంచి బలవంతుల్ని కిందకి దింపి దీనులైనటువంటి వారిని సింహాసనం ఎక్కిస్తాడని రాయబడి ఉంది. ఆయన దీన దిశలో ఉన్నారు కదా అని విడిచిపెట్టేటువంటి ఆయన కాదండి. ఈ లోకంలో మనం కొన్ని హోదాలు, కొన్ని ఆ ఉద్యోగాలు మనం చూస్తూ ఉంటే ఆ హోదా కలిగినటువంటి ఒక వారి యొక్క కుటుంబాల్లో ఒక పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి వారికే మరలా ఇస్తూ ఉంటారేమో కానీ దేవాది దేవుడు మాత్రం మన యొక్క స్థితిగతులైన చూడడంట, మన యొక్క పరిస్థితులు ఆయన దృష్టిలో పెట్టుకోడంట. మనం ఎలాగ బ్రతుకుతున్నాం, దీనులంగా దీన దశలో మనం దీన మనస్సు కలిగి మనం బ్రతుకుతున్నామా, భయభక్తులు కలిగి జీవిస్తున్నామా లేదా ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకునేటువంటి వాడండి. నిజంగా నోవహు మరి నోవహు దినాల్లో లోకమంతా కూడా చెడిపోయిందంట, పాపంతో నింపబడింది, ప్రజలందరూ కూడా బొత్తిగా చెడిపోయారు, వారి హృదయం అంతా చెడిపోయిందంట. అప్పుడు దేవుడు చూసి నోవహు కుటుంబం ఒక్కటి మాత్రమే, నోవహు ఒక్కడు మాత్రమే నీతిమంతుడిగా కనిపించాడు, నిందారహితుడిగా కనిపించాడు, దేవునితో నడిచిన వాడుగా కనిపించాడంట. అందుకోసం నోవహు ఒక్క కుటుంబాన్ని రక్షించడానికైనా ఒక గొప్ప ప్రణాళిక చేసి ఒక ఓడను కట్టమని మరి కొన్ని జంతువుల్ని, పక్షుల్ని, మరి వాటన్నిటిని జత జతలుగా ఆ ఓడలోకి పంపించి ఆ ఓడ మాత్రమే, ఓడలో ఉన్నటువంటి మాత్రమే మరి బ్రతికేటట్లుగా, ఆ తర్వాత 40 దినాలు ప్రచండ వర్షం భూమి మీద కురిపించి భూమి మీద ఒక్క ప్రాణి కూడా లేకుండా చంపేయాలని, మరణానికి అప్పగించాలని ప్రణాళిక చేశాడండి. ఆ తర్వాత ఆయన అన్నట్లుగానే నోవహు ఓడను నిర్మించాడు. ఆ తర్వాత వర్షం వచ్చేసింది, 40 దినాలు రాత్రి పగలు ఆ ఓడ తేలుతూ ఉందంట. ఆ తర్వాత మరి ఆ నీరుకి ప్రవాహానికి అధికమైపోయింది, ఆ నీళ్ళ మీద తేలుతూ ఉంది. అయితే ఒకానొక సమయం ముందు వర్షం ఆగిపోయింది కదా. ఇప్పుడు మనమైతే ఏదన్నా సగం పని చేసి కొన్నిసార్లు ఆ పని ఏం చేస్తూ ఉంటాం, మర్చిపోతూ ఉంటాం కదా. చాలామంది చెప్తూ ఉంటారు, అయ్యో ఆ పని ప్రారంభించాను మళ్ళీ మధ్యలో మర్చిపోయాను, ఆ వంట చేయడం, ఆ పొయ్యి వెలిగించాను దాన్ని మర్చిపోయాను, మళ్ళీ అవతలకు వచ్చేసాను అని కొంతమంది చెప్తూ ఉంటారు కదా. కానీ ఆయన అలాగా మనల్ని మధ్యలో విడిచిపెట్టేటువంటి ఆయన కాదు, మర్చిపోయేటువంటి ఆయన కాదండి. ఎందుకోసం అంటే అక్కడ రాయబడింది కదా ఆదికాండంలో మరి 8వ అధ్యాయం మొదటి వచనంలో, దేవుడు నోవహు ఆ తన కుటుంబం జంతువులు ఆ పడవలో ఉండడాన్నంట జ్ఞాపకం చేసుకున్నాడంట. చూసారా ఎంత కనికరం కలిగినటువంటి, ఎంత జాలి కలిగినటువంటి ఒక గొప్ప ప్రణాళిక కలిగినటువంటి ఆయన. నోవహు తన కుటుంబం ఇంకా జంతువులు, నోవహుకు చెప్పాడు దేవుడు, చూడండి కావలసినటువంటి ఆహారాన్ని అంతటినీ కూడా మీరు మీకు జంతువులకి పక్షులకి కావాల్సిన ఆహారాన్ని అంతటిని సమకూర్చుకోమన్నాడు. మరి ఆహారం అయిపోయిన తర్వాత పరిస్థితి ఏంటి? దేవుడు వారిని జ్ఞాపకం చేసుకోకపోతే ఆ పడవలోనే వాళ్ళు ఏమైపోవాలి? వారి జీవితాలు కూడా అంతమైపోవాలి కదా. దేవుడు అంట వాళ్ళని జ్ఞాపకం చేసుకొని భూమి మీద గొప్ప గాలులు వీచేలాగా ఆయన అనుమతి ఇచ్చాడంట. ఆ గాలులకి ఆ వర్షానికి వచ్చినటువంటి ఆ నీరంతా కూడా ఆవిరైపోయి మరలా పొడి నేల ఏర్పడింది. అప్పుడు మరలా ఆ యొక్క ఓడ తలుపులు తీయంగానే అలా ఓడలో ఉన్నటువంటి వారందరూ కూడా బయటికి వచ్చినట్లుగా మరలా జీవనాన్ని కొనసాగించినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో విషయాలు దేవుడు మనల్ని ప్రేమించి మన కొరకే రాయించాడండి. మరి వాళ్ళని జ్ఞాపకం చేసుకున్నటువంటి ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకోడా? నిన్ను దర్శించడా? నీకు సహాయం చేయడా? నీ కొరకు ఏర్పరిచినటువంటి ఆ మార్గాన్ని ఆయన తెరవడా? విశ్వాసంతో ఆయన వైపు చూడు, భయభక్తులు కలిగి జీవించు. దీన మనస్సు కలిగి వినయ విధేయతలతో భయభక్తులు కలిగి ఆయన కృప కొరకు మనం కనిపెట్టుకుంటా ఉంటే ఖచ్చితంగా మన యొక్క దీన స్థితిలో ఆయన మనం జ్ఞాపకం చేసుకుంటాడంట. ఆయన కృప నిరంతరం ఉండునుగాక అంటున్నాడు. నిజమే, ఆయన కృప ఎంతవరకు ఆయన జ్ఞాపకం చేసుకుంటాడంటే నిరంతరం కూడా ఆయన కృపను బట్టి మన బ్రతుకు కాలం అంతా కూడా ఆయన ఏం చేస్తాడు? జ్ఞాపకం చేసుకుంటూనే ఉంటాడు. ఆయన కృప మన బ్రతుకు కాలం అంతా కూడా మన మీద ఆయన నిలుపుతూనే ఉంటాడు. ఈ మాటలు వింటున్నటువంటి నీవు దీన దశలో ఉన్నావేమో, దీన స్థితిలో ఉన్నావేమో, నిన్ను ఖచ్చితంగా ఆయన వాగ్దానం చేస్తున్నాడు, నేను జ్ఞాపకం చేసుకుంటానని. అయితే ఆయన జ్ఞాపకం చేసుకున్నప్పుడు నీ స్థితి ఎలా కనబడాలంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన చిత్తం నెరవేర్చేటువంటి బిడ్డగా. నోవహు ఎలాగ ఉన్నాడు? ఆయన చిత్తాన్ని, నోవహు గురించి రాయబడింది కదా, నోవహు దేవుడు చెప్పిందంతా పూర్తి చేశాడు, ఆయన ఏదైతే చెప్పాడో అదంతా కూడా చేశాడు అని రాయబడింది. కాబట్టి మొదట ఆయన ఎలాగ నిన్ను బ్రతకమంటున్నాడు, ఎలాగ జీవించమంటున్నాడు, అలాగే నువ్వు జీవించు. తద్వారా ఆయన దృష్టి నీ మీద నిలిపి ఆయన నీకు సహాయం చేస్తాడు. ఈ మాట దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని పొందుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రతిదినము కూడా చాలా చక్కని మాటలు మీరు మాకు తెలియచేస్తున్నారు ప్రభా. అయ్యో, మీరు ఈ దినాన మాట్లాడుతున్నారు కదా, దీన దశలో ఉన్నప్పుడు ఆయన జ్ఞాపకం చేసుకుని ఆయన కృప నిరంతరం ఉంటుంది అంటున్నాం. నిజమే ఆయన, మేము దీన దశలో ఉన్నప్పటికీ కూడా మమ్మల్ని జ్ఞాపకం చేసుకునేవాడు. అయ్యా, పెంట కుప్పల మీద నుంచి దీనులు లేవనెత్తువాడు నాయన. అయ్యా, ఉన్నతమైన స్థలములు నిలవబెట్టువాడు తండ్రి. విశ్వాసంతో నీవు మా స్థితిని మారుస్తావని, ఉన్నత స్థితిని మాకు దయచేస్తావని, మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఈ దీన స్థితి నుంచి మమ్మల్ని విడిపిస్తావని, యందు భయభక్తులు కలిగి విశ్వాసంతో మేము అందరి ముందుకు సాగడానికి కృప చూపమని, ప్రతి ఒక్కరి పనుల్లో తోడుగా ఉండి నడిపించమని, అయ్యా నీకు వందనాలు. బిడ్డలందరి చుట్టూ నీ కంచె కాపుదల దయచేయమని, ఏ బలహీనతలు బిడ్డలు దరిచేరకుండా స్వస్థపరిచి బలపరిచి మీరు నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. God bless you all.